కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపనతో నిరంతరం కృషి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు తగు న్యాయం జరగడం లేదు. అలాగే అధికారులు కూడా ఇంకా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తూ అధికార దుర్వినియోగంకు పాల్పడుతున్నారు. నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో ప్రజాప్రతినిధులు ప్రజలతో పాల్గొని వారి సమస్యలను పరిష్కారం చేయవలసిందిగా విన్నపం తెలియజేసిన సోమల మండలం single window director Sheikh Ashraf Ali, Chittoor జిల్లా ముస్లిం మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సభ్యులు.
కాలం గడిచిపోయింది సార్. కష్టపడి గెలిచామని సంతృప్తి తప్పితే మన పార్టీ అధికారంలో వచ్చిన ఈరోజు కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, కొన్ని ఆఫీసుల్లో కూటమి నాయకులకు, కార్యకర్తలకు సరైన గుర్తింపు లేదు సార్. ప్రత్యేకించి రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖలో కొంతమంది ఉద్యోగస్తులు మీ యొక్క విజన్ని అర్థం చేసుకొని ప్రజలకు సక్రమమైన సేవలు అందిస్తుంటే, మరికొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు రెవెన్యూ శాఖలో మరియు పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది ఉద్యోగస్తులు గడచిన ప్రభుత్వంలో అవినీతికి పాల్పడి ప్రజలను వేధించి ప్రజలకు అనేక కష్టాలు గురి చేసిన వాళ్ళల్లో ఇంకా మార్పు రాలేదు సార్. ఈరోజు గడచిన ప్రభుత్వ పాలనలో డ్రోన్ సర్వే నిర్వహించి అనేక మంది రైతుల భూములు బ్లాక్ చేశారు. ఇప్పుడు కనీసం అంటే అరవై డెబ్బై సంవత్సరాలుగా అనుభవంలో ఉండే భూములు కూడా ఈ రైతులకు ఈరోజు మీ వన్ బి రాలేదు, మీ నంబర్లో లేదు, మీకు సంబంధం లేదని వేధిస్తున్నారు సార్. ఉదాహరణకు నంజంపేట గ్రామ పంచాయతీలో వన్ ఎయిటీ బార్ నైన్లో రెండు ఎకరాల యాభై మూడు సెంట్ల భూమి ఉంటే ఆ భూమిలో పాత గ్రామ లెక్కల ప్రకారం ఐదు మంది రైతులకు రికార్డు ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ సర్వే చేసినప్పుడు ఇప్పుడు పరిస్థితి చూస్తే ఒక ఎకరా భూమి ఉంటే రైతు ఒక ఒక ఎకరా పాస్బుక్ ఉంది, వాళ్ళు ఫ్యామిలీ మొత్తం ఎకరా భూమిని పంపి పంచుకొని ఈరోజు వాళ్ళు అనుభవిస్తుంటుంటే అటువంటి రైతు పైన ఒక ఎకరా తొంభై సెంట్లు ఈరోజు లెక్కలో చూపిస్తాం సార్. ఒక రైతుకి యాభై మూడు సెంట్లు భూమి ఉంటే ఆ రైతు పేరు మీద ఇరవై మూడు సెంట్ల భూమి చూపిస్తూ ఉంది. ఇంకొక రైతుకి ఇరవై ఏడు సెంట్ల భూమి చూపిస్తూ ఉంది. ఇది మీకు నేను ఉదాహరణ చెప్తున్నాను సార్. ఈరోజు రెవెన్యూ ఆఫీసుల చుట్టూ కొన్ని వేల మంది తమ యొక్క భూ రికార్డుల కోసం, భూమి యొక్క వన్ బీల కోసం, పాసుబుక్కుల్లో ఎంట్రీ కోసం పడిగాపులు కాసి పడిగాపులు కాసి ఎదురు చూస్తున్నారు సార్. అయినా కొంతమంది రెవెన్యూ అధికారులు దీని మీద స్పందనే లేదు. ఈరోజు దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలపాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, కానీ కింద స్థాయి కార్యకర్తలు మరియు ప్రజలలో అసంతృప్తి పెరిగిపోతూ ఉంది సార్. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు మరియు ఇన్ఛార్జీలను ప్రభుత్వ కార్యాలయాల్లో బస చేసి ప్రజలకు సరైన న్యాయం చేసే విధంగా చూడ చూడమని ఆదేశించండి సార్. ఒక్కొక్క నియోజకవర్గానికి ఆరు మండలాలు ఉంటే ఒక్కొక్క వారంలో ప్రజాప్రతినిధులు రెండు రెండు మండలాలు చూస్తే మూడు వారాల్లో ఆరు మండలాలు కవర్ అయిపోతాయి. ఏ రోజైతే ప్రజాప్రతినిధుల హాజరుంటుందో ఆ రోజు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన సమస్యలను పరిష్కరించి ప్రజలకు చేదోడును అందిస్తేనే ప్రజలు మన వైపు ఉంటారు సార్. మీ విజన్ అర్థం చేసుకుంటే వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఉంటే ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లతో బాధపడుతూ ఉండే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు సార్. అవినీతి అవినీతి లంచగొండితనం ఇంకా రాజ్యం వెళ్తూ ఉండాలి సార్. ఈరోజు తెలుగుదేశం కూటమి నాయకుల మాటలకు విలువ లేదు, కానీ డబ్బుతో వాళ్ళు డబ్బు అందితే వాళ్ళు అన్ని రకాల వాళ్ళ ఫెసిలిటీస్ చేస్తూ ఉంటారు సార్. కాబట్టి దయచేసి కింది స్థాయి నాయకులు కార్యకర్తలకు న్యాయం జరిగేలా చూస్తూ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లలో ఏ ఒక్క చీడ పురుగైనా ప్రజలను పీడించి అవినీతికి పాల్పడి ప్రజలను ప్రజలను బాధ పెట్టే బాధ పెట్టే వాళ్ళను ఖచ్చితంగా రిమూవ్ చేసి ప్రజలు సరైన భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. మీరు దయచేసి ఈ చిన్న విన్నపాన్ని ఆలోచించండి. అంతేకాదు, గడచిన ప్రభుత్వ కాలంలో మన పార్టీ కోసం కష్టపడి ఎన్నో వందలాది మంది కార్యకర్తలు, వేలాది మంది కార్యకర్తలు అకారణంగా జైలు పాలై ఊరు పల్లెలు వదిలేసి ఊర్లు వదిలేసి మూడు నెలలు నాలుగు నెలలు పల్లెల్లో దాచుకు దాచుకున్నా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కుటుంబాలకు ఏ ఒక్కరులో పోయి పలకరించిన పాపాన పోలేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇదనైనా మేలుకొని ఏ ఒక్క ఆర్థికంగా వెనుకబడి తుల్లిపోతున్నారు. అటువంటి కార్యకర్తలకు పార్టీ ఫండ్ ద్వారా కానీ ఏదైనా సహాయం చేసి కార్యకర్తలు భరోసా నిలపండి సార్. ఇది ఈరోజు మనం చేయాల్సిన పని. ఏ రోజైతే మనం క్షేత్రస్థాయిలో మన క్యాడర్ గట్టిగా ఉంటుందో అప్పుడే మనం ఏ ఎలక్షన్లలో పోటీ చేసినా తిరిగి ఘన విజయం సాధించేదానికి అవకాశం ఉంటుందని మీకు మరీ మరీ వినతి చేస్తున్నాను. కాబట్టి నా ఈ చిన్న మనవిని ఆలోచించండి. ప్రజలలో ప్రజాప్రతినిధులను ప్రజల మధ్యకు తిరిగి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.